Hi hello welcome to G R T V. C M Chandrababu Naidu super six హామీలు చేయలేక ప్రతి నెల ఒక అంశం తీసుకొచ్చి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వైసీపీ అధినేత మాజీ సీఎం jagan mohan reddy మండిపడ్డారు. ఆర్థిక మంత్రివర్యులు సొంత వియ్యంకుడు రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేస్తున్న ఆ షిప్ దగ్గరికి మాత్రం డిప్యూటీ సీఎం వెళ్లలేదని జగన్ అన్నారు. ఆరు నెలలుగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన జరుగుతుందని, చెక్పోస్టులు దాటి బియ్యం కాకినాడ పోర్టు వరకు ఎలా వస్తున్నాయని జగన్ ప్రశ్నించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా ysrcp ప్రజాప్రతినిధులతో సమావేశమైన ys jagan పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి chandrababu అబద్ధాలు, మోసాల పట్ల ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని జగన్ చెప్పారు. ప్రతి నెల ఒక్కో అంశం పట్టుకొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. అంతేకాకుండా ప్రతిరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ మండిపడ్డారు. chandrababu వచ్చిన తర్వాత బాదుడే బాదుడు మొదలైందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ఎప్పుడు చూడని వ్యతిరేకత ఈ ప్రభుత్వం పట్ల కనిపిస్తుందని, తమకున్న వ్యక్తిత్వం, విశ్వసనీయతలు వల్లే మళ్లీ అధికారంలోకి వస్తామంటూ జగన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. బురద చల్లే వారితో ప్రస్తుతం యుద్ధం చెయ్యమని, అబద్ధాలు చెప్పడం, దుష్ప్రచారం చేయడాన్ని ఒక పనిగా పెట్టుకున్నారంటూ జగన్ పేర్కొన్నారు. దాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉందని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పార్టీలో ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా ఖాతా ఉండాలని, అన్యాయం జరిగితే దాని ద్వారా ప్రశ్నించాలంటూ వైసీపీ పార్టీ శ్రేణులు జగన్ సూచనలు చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.